నన్ను మర్చిపోయావేమో అనుకున్నా. నేనే కాదు, పెళ్ళయ్యాక ప్రతి అమ్మాయి ఇలానే అనుకుంటుంది. అయినా మీ అబ్బాయిలు మా అమ్మాయిల్ని అంతలా ప్రేమిస్తారా?
కన్నీళ్ళు అనుకుంటాయి కళ్ళను వదిలి వెళ్ళిపోయామని. వాటికి తెలియదు అవి ఎప్పుడు కళ్ళలోనే ఉంటాయని. మీ అమ్మాయిలు అనుకుంటారు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయామని. మీకు తెలియంది ఏంటంటే మీరెప్పుడు ఇక్కడే ఇక్కడే ఉంటారు. మైండ్లో ఉంటే మర్చిపోయేవాళ్ళమేమో, ఏదో పనిలో పడి గుండెల్లో పెట్టుకుంటాం కదా, గుర్తుండిపోతారు. నువ్వు కన్నీళ్ళు పెడితే నీ కళ్ళకున్న కాటు కరుగుతుందో లేదో తెలియదు, కానీ నా హృదయం అయితే మాత్రం కరిగిపోతుంది.
ఇంకా ఇలా ఎన్నాళ్ళు ప్రేమిస్తావు?
ఎన్నాళ్ళు అని ఏమనుకోలేదు, నిన్ను ప్రేమించాలి అనుకున్నా. నా ఊపిరి నన్ను విడిచిపెట్టినా నీ ఊహలు మాత్రం ఎప్పుడూ నన్ను విడిచిపెట్టవు. సరే వెళ్తాను, జాగ్రత్త.
బాధ నాది అయితే నాకది బాధే అనిపిస్తుంది. బాధ నీది అయితే నాకది బాధ్యత అనిపిస్తుంది. నిన్ను ఎంత ప్రేమించానో నాకే తెలుసు. నిన్ను ఎలా చూసుకోవాలనుకున్నానో నాకే తెలుసు. నువ్వు ఏం అడిగినా ఇవ్వాలనిపిస్తుంది, ప్రేమైనా ప్రాణమైనా. నువ్వు దగ్గరగా ఉంటే ప్రేమ ఉందేమో అనిపిస్తుంది. నువ్వు దూరంగా ఉంటే ప్రాణం పోతుందేమో అనిపిస్తుంది. నిన్ను ఎప్పుడూ మర్చిపోలేను, నిన్ను మర్చిపోలేను.